నాలుగు వందలు.
ఒక ప్లాట్ నాలుగు వందల గజాలు. ఏం రేట్ నడుస్తుంది ఇది? ఇక్కడ ఏం రేట్ నడుస్తుంది?
ఏట అయితే నడుస్తుంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇప్పుడు ఆడ ఉంది ఇరవై నాలుగు
ట్వంటీ ఫైవ్ గజము, ఒకటి ప్లాట్ నాలుగు వందల గజాలు ఉంది. ఆల్రెడీ డెవలప్మెంట్ చేసే ఉంది.
కొన్ని ఇరవై నాలుగు ఇరవై మూడు.
ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి. ఇది కరెక్ట్ మన సిటీ నుంచి సిటీ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉందన్న?
అది మొత్తం బిట్టుంది సార్, మొత్తం నాది దీని ఇది మొత్తం నాకు ఇంట్లో ఇరవై నాలుగు ఉంటుంది.
మీ ఎన్ని ఉన్నాయన్న? నాలుగు వందల గజాలు, నాలుగు వందల గజాలు ఇరవై నాలుగు ఉంటుందా? ఒక్క ప్లాట్ ఇప్పుడు మొత్తం నాలుగు వందల గజాలు ఇది.
సార్
ఇక్కడ నుంచి ఇటు, ఇక్కడ నుంచి అటు.
ఈ మధ్యలో వచ్చింది.
ఇవి నాలుగు, ఇవి నాలుగు ఉన్నాయి మీకు ఇలా.
ఒక ప్లాట్ నాలుగు వందల గజాలు.
ఇప్పుడు నాలుగు ప్లాట్లు ఇవి సార్, రెండు మూడు నాలుగు, ఆడ ఐదు, ఈ ఎటు ఐదు ఉంటుంది, నాలుగు ఉంటుంది అక్కడ.
ఇవి నాలుగు, అవి నాలుగు, అటు మూడు ఉన్నాయి.
కాదన్నా, ఇప్పుడు ఈ సెవెంటీన్ నెంబర్ ఉందా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఫ్లాటా?
ఈ ప్లాటు ఈ ప్లాట్ ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఈ నాలుగు వందలు గజాలు ఇది.
నాలుగు వందలు ఇది. అవునన్నా, డైమెన్షన్ ఎంత?
ఓకే. ఎంత బై ఎంత ఉంది? ఎంత బై ఎంత ఉంది? ఇట్లా ఎంత ఉంది? ఇట్లా ఎంత ఉంది?
ఇట్లా ఉంటుంది.
డైమెన్షన్ రాంగ్ ఉంది కానీ సౌత్ వస్తుంది. ఒకటి ఇటు పెట్టుకుంటే సౌత్ రాదన్నా.
ఇది ఒక్క ప్లాట్ నాలుగు వందల గజాలు ఉంది.
నాకు ఇంత
ఒక
ఇది సౌత్ అన్న, అన్న రామచంద్ర అన్న, ఇది సౌత్ వస్తుందా? ఆ, సౌత్ వస్తుంది.
ఆ పేస్ సౌత్
సౌత్ అది ఈస్ట్, అన్ని ఈస్టే ప్లాట్లు, అన్ని ఈస్టే ఉన్నాయి ప్లాట్.
అన్ని ఈస్టే ఉన్నాయి ప్లాట్లు.
ఈ ప్లాట్లు అన్ని ఈస్టే.
ఈస్ట్ వస్తుంది, సౌత్ కూడా ఉన్నది.
ఇది sangaredy,
లేదు, ఇది మనకి ఇది ఇదేనా?
sangaredy విలేజ్.
సార్
అన్నీ అన్నీ నాలుగు వందల గజాలే.
అన్ని నాలుగు
సరే
ఏం అన్న ఇది ఏం ఊరు? ఇది ఊరి పేరేంటి?
లేవట్ లేవట్ కాదు
ఇదా I I T
I I T back side ఉంది ఇది.
కంది ఐఐటి
కంది కంద్రి ఐఐటి మన పటాన్చెరు దాటితే కొద్దిగా ముందుకుంటుంది. అన్ని ఫ్లాట్లు నాలుగు వందల గజాలు ఉన్నాయి. ఎక్సలెంట్ లొకేషన్ ఉంది. ఆల్రెడీ డెవలప్మెంట్, రోడ్లు మొత్తం సిసి రోడ్లు, కరెంట్ లైను, ఇది కరెంట్ లైన్ వేసి పర్ఫెక్ట్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి ప్రాజెక్ట్ ఇది. ఓకేనా? కరెక్ట్ సిటీ నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఎక్కడి నుంచి మన జూబ్లీ చెక్ పోస్ట్ కాడికి వెళ్ళి నలభై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది సిటీ మొత్తం. ఇది త్రిబుల్ IT ఉంది. ఇప్పుడు ఈ ప్లాట్కు జస్ట్ ఆ ముందు ఆ ముందు ఈ ఈ ప్లాట్ ఉంది కదా, ఆ ముందు ఆ చెట్టు కనబడుతుంది కదా, ఈ చెట్టు, ఆ చెట్టు back side ఆ triple I T triple I T building. ఓకేనా? చాలా బాగుంటుంది ప్రైజ్. ఇది ఏరియాలో గజం గజం ఎంత నడుస్తుంది ఇక్కడ?
ఇరవై
ఇరవై ఐదు వేలు గజం. చూడండి సిటీకే కరెక్ట్. ఇప్పుడు metro triple I T back side ఇరవై ఇరవై ఎనిమిది వేల గజం.
I I I T back side.
ఓకేనా? చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? మొత్తం మొత్తం రోడ్లు, కరెంట్ లైను, ఓకేనా, చాలా బాగుంది. ఎవరికైనా నాలుగు వందల గజాలు కావాలనుకుంటే ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. త్రిపుల్ ఎయిట్ ఉంది కదా, పటాన్చెరు దాటి ముందుకెళ్తాం త్రిపుల్ ఎయిట్కి దగ్గరలో. ఓకేనా? ఎన్ని ఉన్నాయి అమ్మేటి? ఎన్ని ఉన్నాయి ప్లాట్లు? ఎన్ని ప్లాట్లు ఉన్నాయి అమ్మేటి? అమ్మేటి ఎన్ని ఉన్నాయి?
యాభై ఉన్నాయి.
యాభై యాభై ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఒక ప్లాటు ఫోర్ హండ్రెడ్ గజాలు, నాలుగు వందల గజాలు ఉంది. నాలుగు వందలు, రెండు వందలు కూడా ఉందా? రెండు వందల గజాలు, నాలుగు వందల గజాలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? త్రిబుల్ ఎయిట్ బ్యాక్ సైడ్ చాలా అలా కార్ వెళ్తుంది చూడండి, కార్ కనబడుతుంది రోడ్డు, అది అది రోడ్డు, ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. చాలా బాగుంది.
పది ఎకరాలు లేదు.
పది ఎకరాల అపార్ట్మెంట్ అడిగినారు. ఈ సారేమో అప్పుడు అమ్ముకున్నాడు ఆయన.
త్రిబుల్ ఎయిట్ బ్యాక్ సైడ్
ఓకే, నాలుగు వందల గజాలు,
అలా అది చేసింది నాకు.
చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
గజాలు కదా. ఒకటి ఏముంది సార్ అంటే పొడుగైంది.